మ్యూజియం ని ఎన్ని విధాలుగా వాడుకోవాలో ఈ మ్యూజియం వాళ్ళకి బాగా తెలుసని నాకైతే దీన్ని చూసిన తర్వాత అర్థమైంది. వాటర్ లో దొరికే షిప్స్ ఇంకా పెద్ద పెద్ద ఐటమ్స్ ని వీళ్ళు ట్రెజర్ చేయడమే కాకుండా షిప్స్ లో వాళ్ళు యూజ్ చేసే థింగ్స్ ని చాలా వాటిని అయితే వీళ్ళు ట్రెజర్ చేయడం జరిగింది. అందులో వాళ్ళు వేసుకునే ఫుట్ వేర్ ఇంకా తినే వెసల్స్ కూడా వీళ్ళు స్టోర్ చేసి మన కోసం అయితే ఆ, మంచిగా షోకేస్ చేయడం అయితే జరిగింది. మొత్తం అన్ని ఫ్లోర్లు తిరిగి తిరిగి మా వాళ్ళు అయితే ఇంకా బంగ్రే స్టేజ్ కి వచ్చేసారు. ఇంకా పొట్టలో ఏదో ఒకటి వేసేయాలని చెప్పి అక్కడికి దగ్గరలో ఉండే వియత్నామీస్ రెస్టారెంట్ కి అయితే వచ్చేసాము. అంబియన్స్ అంతా కూడా క్యాండిల్ లైట్ డిన్నర్ లా అరేంజ్ చేశారనమాట. ఈ ప్లేస్ లో ఈ వియత్నామీస్ రెస్టారెంట్ కి almost five thousand plus ratings and reviews అయితే ఉన్నాయి. సో వాటిని చూసే మేము ఇంప్రెస్ అయ్యి ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా రావంగానే మా వాళ్ళు అయితే మ్యాంగో జ్యూస్ ఆర్డర్ చేసుకున్నారు. మా వాడి ప్రేమ చూస్తే నాకు అప్పుడప్పుడు ఎంత ముచ్చటేస్తుందో. వాడు ఏది టేస్టీగా తిన్నా సరే నాకు ఖచ్చితంగా టేస్ట్ చూపిస్తాడు. ఇవన్నీ చూసి మా వారైతే చాలా కుళ్ళుకొని మా బాబునైతే ఫుల్ గా ఏడిపించేస్తారు. నువ్వు అమ్మ చాటు బిడ్డవరా, అదిరా ఇదిరా అని చెప్పి ఇంకా మామూలు మాటలు అనరు. పిల్లలకైతే పోమీస్ అండ్ వెజిటేబుల్స్ కిండర్ బౌల్ అయితే ఆర్డర్ చేసాము ఇద్దరికి కూడా. అండ్ నేనైతే బుద్ధా రోల్స్ ఆర్డర్ ఇచ్చుకున్నాను. ఇంకా మా వారైతే ఎప్పుడు తను తినే వియత్నామీస్ స్పెషల్ సూప్ ఆర్డర్ ఇచ్చుకున్నారనమాట. అన్ని ఐటమ్స్ టేస్ట్ చేయకపోతే నాకైతే మనశ్శాంతిగా అనిపించదు. సో ఖచ్చితంగా నేను టేస్ట్ చేయాల్సిందే. ఊరికే ఏదో వీడియో కోసం అయితే చెప్పట్లేదు. ఇక్కడ ఫుడ్ మాత్రం చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ వాళ్ళు ఉంటే నాకు పింగ్ చేయండి కమెంట్ సెక్షన్ లో. నేను ఎక్కడ ఏంటి అనేది అడ్రస్ డీటెయిల్స్ పెడతాను. కాకపోతే ఒక సజెషన్ ఏంటంటే డైరెక్ట్ గా ఇక్కడికి వెళ్ళినట్టయితే చాలా సేపు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే రష్ అంత ఎక్కువ ఉంటుంది. సో ముందుగా ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ బిఫోర్ మనం టేబుల్ రిజర్వ్ చేసుకుంటే చాలా బెస్ట్. మేమైతే అలాగే చేసుకున్నాము. రెస్టారెంట్ వాళ్ళు క్యాండిల్ లైట్ డిన్నర్ థీమాలో ప్లాన్ చేస్తే నాకేమైందంట, ఫ్లాష్ ఆన్ చేయకుండా ఇంతసేపు వీడియో తీశాను. మేమందరం తిన్న ఫుడ్ ఐటమ్స్ లో మీకు ఏ ఫుడ్ యమ్మీగా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్ లో చెప్పడం మర్చిపోకండి. ఇంకా వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe.